ట్రంప్ ఎంట్రీ తర్వాత అంతర్జాతీయ పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ఎవరు ఎవరికి మిత్రులో, ఎవరితో ఎవరికి శత్రుత్వం ఉంటుందో తెలియని పరిస్థితి. ఇప్పటి వరకు ఉప్పు నిప్పులా ఉన్న అమెరికా, రష్యా స్నేహహస్తాన్ని చాస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు కలిసే ఉన్న అమెరికా, యూరప్ దేశాల బాండింగ్ బ్రేక్ అవుతోంది. ఈ పరిణామాలే భారత్కు కలిసి రాబోతున్నాయి. తాజాగా యూరోపియన్ కమిషన్ ప్రెసిడెంట్ ఉర్సులా ఇండియాకు వచ్చారు. ఈ పర్యటన అజెండాలో భారత్ ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కూడా ఉంది. ఈ ఒక్క ఒప్పందం పూర్తయితే అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ కల నెరవేరటం పెద్ద విషయమేమీ కాదు. ఇంతకు యూరోపియన్ ప్రెసిడెంట్ భారత పర్యటనలో ఎలాంటి బిగ్ డీల్స్ జరగబోతున్నాయి? యూరోప్తో స్వేచ్ఛా వాణిజ్యానికి నిజంగా రంగం సిద్ధమైందా? యూరోపియన్ యూనియన్ అమెరికా, చైనాను కాదని మన వైపు చూడటానికి రీజన్ ఏంటి? What's the story?
ఒక్కడు, ఒకే ఒక్కడు ప్రపంచ రాజకీయ చిత్రాన్నే మార్చేస్తున్నాడు. అప్పటి వరకు మిత్రులుగా ఉన్నవాళ్లను శత్రువుగా చూస్తున్నాడు. ఎనిమీని ఆప్తమిత్రుడిగా హత్తుకుంటున్నాడు. ఫస్ట్ మెక్సికో, కెనడాలపై 25% టారిఫ్ సంధించాడు. ఆ తర్వాత అల్యూమినియం, స్టీల్ దిగుమతులపై 25% వడ్డించి భారత్ను రిస్కులో పెట్టాడు. త్వరలోనే ఇండియాకు టారిఫ్ దెబ్బ తప్పదంటున్నాడు. తాజాగా యూరప్కు వడ్డింపు తప్పదని తేల్చేశాడు. యూరోపియన్ యూనియన్పై త్వరలోనే 25% అదనపు టారిఫ్లను విధిస్తానని ట్రంప్ ప్రకటించారు. అసలు EU ఏర్పడిందే అమెరికాను కట్టడి చేయడానికని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సరిగ్గా European Commission President Ursula India పర్యటనకు వచ్చినప్పుడే ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే యూరోప్ ఇండియా కలిస్తే తన పప్పులు ఉడకవని ట్రంప్కు బాగా తెలుసు. యూరోపియన్ కమిషన్ ప్రెసిడెంట్ ఉర్సులా భారత పర్యటనకు వచ్చారు. ఆమెతో పాటు యూరోపియన్ యూనియన్ కాలేజ్ ఆఫ్ కమిషనర్లంతా భారత్లో అడుగుపెట్టారు. జస్ట్ 2 రోజుల ఈ పర్యటన అంతర్జాతీయ వాణిజ్యంలో గేమ్ చేంజర్గా మారబోతోందని ఆర్థిక రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు. తాజా పర్యటనలో భారత్, యూరోప్ మధ్య కీలక ఒప్పందాలు, చర్చలు జరిగే అవకాశం ఉంది. వాటిలో India Middle East Europe corridor, India Europe మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వంటి కీలక అంశాలు ఉన్నాయి. 2022 జూలై నుండి భారత్ EU స్వేచ్ఛా వాణిజ్యంపై 9 రౌండ్ల చర్చలు జరిపాయి. చివరి రౌండ్ చర్చలు 2024 సెప్టెంబర్లో జరిగాయి. ఈలోపే యూరోపియన్ కమిషన్ ప్రెసిడెంట్ ఉర్సులా భారత పర్యటనకు వచ్చారు. ఈ పర్యటనలో ఫ్రీ ట్రేడ్ డీల్ చర్చలు ముగింపు దశకు చేరుకోవచ్చని భావిస్తున్నారు. అదే జరిగి యూరోప్తో నేరుగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరితే భారత్కు గుడ్ టైం ప్రారంభమైనట్టే. నిజానికి 2024లోనే భారత్ యూరప్ స్వేచ్ఛా వాణిజ్య సంఘం మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ జరిగింది. ఈ డీల్లో భాగంగా యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ 15 ఏళ్లలో భారత్లో $100 బిలియన్ పెట్టుబడులు పెట్టనుంది. ఈ ఒప్పందంతో 10 లక్షల ఉద్యోగాలు లభిస్తాయి. Canada, Chile, China, Mexico, Korea వంటి 40 భాగస్వామ్య దేశాలతో EFTA ఇప్పటి వరకు 29 స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు చేసుకుంది. అయితే FTAలో పెట్టుబడుల హామీకి చట్టబద్ధత లభించడం అదే తొలిసారి. భారత స్వేచ్ఛా వాణిజ్యం లక్ష్యంలో ఈఎఫ్టీఏతో ఒప్పందం కీలక మలుపుగా భావించొచ్చు. ఎందుకంటే ఈ ఒప్పందంతో భారత్లో తయారవుతున్న ఉత్పత్తులన్నింటినీ ఎలాంటి సుంకాలు లేకుండా ఈఎఫ్టీఏ దేశాల్లో, అంటే యూరప్ స్వేచ్ఛా వాణిజ్య సంఘంలో ఉన్న సభ్య దేశాల్లో విక్రయించుకోవచ్చు. ప్రాసెస్ చేసిన వ్యవసాయ ఉత్పత్తులకు సుంకాలలో రాయితీలు లభిస్తాయి. అంతేకాకుండా యూరోపియన్ యూనియన్కు చేరేందుకు ఈఎఫ్టీఏ ద్వారా భారత సంస్థలు స్విట్జర్లాండ్ను బేస్గా వినియోగించుకునే వీలుంటుంది. ఇప్పుడు నేరుగా యూరోపియన్ యూనియన్తోనే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంటు జరగబోతోంది. ఈ ఒప్పందమే చైనా గుండెల్లో గుబులు రేపుతోంది. గత నెలలో బ్రసెల్స్ వేదికగా జరిగిన సమావేశంలో భారత వాణిజ్య శాఖ మంత్రి Piyush Goyal, European Commissioner for Trade and Economic Security Maros Sefcovic పరస్పర ఆర్థిక వృద్ధికి ఫ్రేమ్వర్క్ వివరించారు. వాణిజ్య సరళీకరణకు, సుంకాల సమస్యను పరిష్కరించేందుకు చర్చలు జరుపుతున్నట్లు చెప్పారు. న్యాయమైన సమాన అవకాశాలు ఉండేలా వాణిజ్య ఎజెండాను సృష్టించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. 2022 నుంచి పురోగతిలో ఉన్న ఫ్రీ ట్రేడ్ డీల్పై చర్చలను వేగవంతం చేయడం ఈ భాగస్వామ్యం కీలక అంశాలలో ఒకటిగా ఉంది. వాణిజ్యంలో దూకుడు వైఖరిని కొనసాగిస్తూ ఉండడం, కీలకమైన ఖనిజాలు, సాంకేతిక పరిజ్ఞానాల ఎగుమతులపై ఆంక్షలు విధించడంతో పరోక్షంగా చైనాను ప్రస్తావిస్తూ ప్రత్యేకంగా కొన్ని ఆర్థిక వ్యవస్థలపైనే ఆధారపడ్డాన్ని తగ్గించాలని ఇరుపక్షాలు తెలిపాయి. ఇక్కడ చైనాపై ఆధారపడ్డం అంటే ఆ దేశ వస్తువుల్ని దిగుమతి చేసుకోవడం తగ్గించాలని. వివరంగా చెప్పాలంటే ఆ నిర్ణయంతో చైనాతో వాణిజ్యానికి యూరోపియన్ దేశాలు గుడ్ బై చెప్పాయన్నమాట. మరి ఈయూ దేశాల అవసరాలు తీర్చేది ఎవరు? ఇంకెవరు, మన దేశమే. వాస్తవానికి భారత్పై చైనా ఇటీవలే వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించింది. మన దేశ ఎలక్ట్రానిక్స్, విద్యుత్ వాహనాలు, సౌర విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించే సోలార్ మాడ్యూల్స్ తయారీకి అవసరమైన కీలక ముడి పదార్థాలు, యంత్ర పరికరాల ఎగుమతులపై ఆంక్షలు విధించింది. దీంతో ఈ రంగాలకు చెందిన కంపెనీలు ముడి పదార్థాలు, యంత్ర పరికరాలు లభించక ప్రత్యామ్నాయాల కోసం చూడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. తన పెట్టుబడులపై భారత్ విధించిన ఆంక్షలకు ప్రతిగా చైనా ఈ చర్య తీసుకుందని భావిస్తున్నారు. ఈ చర్యలకు బెదిరిపోకుండా జపాన్, సౌత్ కొరియాల నుంచి భారత్ ఈ ముడి పదార్థాలు, యంత్రాలు దిగుమతి చేసుకునేందుకు ప్రయత్నించాలని నిపుణులు సూచించారు. ఇప్పుడు ఈయూతో ఇండియా చేస్తోంది అదే. ఈ చర్య వల్ల మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ను విశ్వవ్యాప్తం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇదే సమయంలో చైనాపై ఆధారపడడం కూడా తగ్గుతుంది. ఇక యూరోపియన్ యూనియన్కు భారత్ ఎందుకంత కీలకమన్న ప్రశ్నకే వస్తే, పశ్చిమ దేశాలు చాలా కాలంగా చైనాతో వాణిజ్య యుద్ధం చేస్తున్నాయి. ఆ అంతరాన్ని అమెరికా బ్యాలెన్స్ చేస్తూ వచ్చింది. కానీ ఇటీవలే చైనాతో కంటే అమెరికాతోనే యూరోపియన్ యూనియన్కు చిక్కొచ్చి పడింది. మేక్ అమెరికా గ్రేట్గా ఆయన అంటున్న డొనాల్డ్ ట్రంప్ మిత్రదేశాలైన యూరోప్ దేశాలను టార్గెట్ చేస్తున్నారు. ఉక్కు, అల్యూమినియం దిగుమతులపై 25% టారిఫ్ విధిస్తున్నట్టు ట్రంప్ చేసిన ప్రకటన ఇండియాతో పాటు యూరోప్ దేశాలను ఉక్కిరిబిక్కిరి చేసింది. దీనిపై 27 దేశాల ఈయూ కూటమి ఘాటుగానే రియాక్ట్ అయింది.
అర్ధరహిత టారిఫ్లతో దుందుడుకుగా వ్యవహరిస్తున్న అమెరికాకి తగిన సమాధానం చెప్తామని యూరోపియన్ కమిషన్ ప్రెసిడెంట్ ఉర్సులా హెచ్చరించారు. అమెరికా తమకు మరో ప్రత్యామ్నాయం లేకుండా చేస్తే ఈయూ మొత్తం ఏకతాటి మీదకొచ్చి ఐక్యంగా నిలబడుతుందని, అప్పుడు అంతిమంగా ఆర్థిక యుద్ధం మొదలై ఇరువైపులా దాని పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుందన్నారు. ఈ పరిణామంతో ఈయూ అమెరికా మధ్య గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ కాస్త అమెరికాకు ఈయూ దేశాలు దూరం జరిగేంతగా మారుతోంది. సరిగ్గా ఇలాంటి టైంలోనే ప్రధాని మోడీ ఉర్సులాను భారత పర్యటనకు ఆహ్వానించారు. ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారమే జరుగుతోంది. ఒక్క ముక్కలో చైనాతో వాణిజ్యానికి చెక్ పెట్టడంతో పాటు ట్రంప్ టారిఫ్లకు కౌంటర్ ఇవ్వడం, భారత్తో సరికొత్త వాణిజ్య సంబంధాలు పెంచుకోవడమే ఉర్సులా టూర్ లక్ష్యం అనుకోవచ్చు. అందుకే ట్రంప్ తెంపరి నిర్ణయాలు భారత్కు అనుకూలంగా మారుతున్నాయి అనేది.